Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో ఇడ్లీ దోశల్లోకి ఒక మంచి చట్నీ చూపిస్తున్నాను. అది కూడా పచ్చి కొబ్బరి పచ్చి ఉల్లిపాయ కాంబినేషన్తో. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా ఒక రెండు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకున్న అందులోకి ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరిని పైన బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకుని వేసుకుంటున్నాను. చట్నీ మంచి కలర్లోకి వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పుట్నాల పప్పు, ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా చింతపండు, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, తరిగిన ఉల్లిపాయ మీడియం సైజు ఒకటి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇది కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా వీలైనంత చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఈ చట్నీ కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకుని ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒకటి ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. పోపు విధంగా వేగిన తర్వాత లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చట్నీలో వేసేసుకుని మిక్స్ చేసుకోవడమే, అంతే. చాలా ఈజీగా జస్ట్ ఒక్క రెండు నిమిషాల్లో అయిపోతుందండి. చూస్తూనే తెలుస్తుంది కదా ఎంత బాగుందనేది. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు తినే చట్నీ బోర్ కొట్టిందంటే ఇలా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.